Welcome to GGLnews.
yemmiganurలో ఆ సర్కిల్ పేరు మార్చే ప్రసక్తే లేదు. yemmiganur mlabvjayanageshwarreddy. Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని Gonegandla బైపాస్ నందు ఉన్న ప్రధాన కూడలి హజరత్ ఖ్వాజా బందే నవాజ్ సర్కిల్ వద్ద జరుగుతున్న అభివృద్ధి పనులను ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పరిశీలించారు. అనంతరం స్థానిక ప్రజలను ఉద్దేశించి బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పట్టణ అభివృద్ధి కొరకు పిడికెడు మన్ను వేసిన పాపాన పోలేదని, ఈ ప్రాంత అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత పట్టణ అభివృద్ధికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు.
వేరే ఉంటుంది, ఏది మారదు, ఏది మారదు. ఇక్కడ మారేది ఏమిరా అంటే అభివృద్ధి. గుంతలు లేని రోడ్లు, అద్భుతమైన సర్కిళ్ళు, అందమైన కూడళ్ళు, సక్రమమైన రహదారులు. 5 సంవత్సరాలు కనీసం పిడికెడు మన్ను కాదు కదా, కనీసం గుంత పూడ్చిన పాపాన పోలే. ఎమ్మిగనూరు జాతర అంటే రాష్ట్రం మొత్తం మన ఎమ్మిగనూరు తిరిగి చూడాలా. మన బంధువులు కానీ ఎక్కడి నుంచైనా వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా అభివృద్ధి గురించి ఎక్కడ కూడా ఇక్కడ చూస్తున్నారు. రోడ్లు కానీ, డివైడర్లు కానీ, సర్కిళ్ళు కానీ, లైట్లు కానీ దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మీరు ప్రత్యేకంగా చేతులెత్తి నాకు చూపాల్సిన అవసరం లేదు. దాన్ని మార్చింది లేదు, మార్చేది లేదు. దీన్ని దించండి, దాని గురించి ఇబ్బంది లేదు. ఏదైతే ఇంతకు ముందు ఉన్నటువంటి హజరత్ ఖ్వాజా గరీబ్ నవాజ్ సర్కిల్ అన్నారో అదే ఉంటుంది. కానీ హజరత్ ఖ్వాజా గరీబ్ నవాజ్ ని గౌరవించేది జయనాగేశ్వరరెడ్డి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. అందమైన సర్కిల్ చేసి ఈ సర్కిల్ నుంచి ఎవరైతే ఎమ్మిగనూరుకు వస్తారో మన ఎమ్మిగనూరులో గడ్డ కాలు పెట్టే ముందర ఎమ్మెల్యే మారి జయనాగేశ్వరరెడ్డి వచ్చాడు ఎమ్మెల్యేగా, కూటమి ప్రభుత్వం వచ్చింది, అభివృద్ధి మారింది తప్ప ఏది మారదు. అద్భుతంగా ఇక్కడ ఏ పేరుందో ఆ పేరుతోటే ముందుకు పోతాం. దాని గురించి ఏం ఆలోచన పడద్దండి. ఓకే.